Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మాట్లాడదాం. అమ్మా సోనీ, బాగున్నావమ్మా?
మేడం. ఆ!
చక్కగా చదువుకున్నావు, జాబ్ చేస్తున్నావు.
బాగున్నాను.
ఏంటమ్మా ఇవన్నీ? పచ్చని కాపురాల్లో చిచ్చులు పెట్టడం అంటే ఇవే. ఎన్ని సినిమాలు చూడట్లేదు, తెలిసి తెలిసి ఎందుకు చేయటం ఇవన్నీ?
లేదు మేడం. నేను తనని ఆఫీస్‌లో చూస్తూ ఉంటాను. ఎప్పుడు చూసినా ఒక డిప్రెషన్‌లో ఉంటారు. లైక్ ఏమైంది అని అడిగితే చెప్పలేని పరిస్థితి. సో, తనని అలా మోటివేట్ చేస్తూ తనది ఏంటో
నీ జాబ్ ఏంటి అక్కడ?
కౌన్సిలర్.
ఆఫీస్లో ఏం జాబ్ చేస్తుంటావు నువ్వు?
Motivation classes.
అలా కాదు మేడం.
మరి
నేను జాబ్ చేస్తుండగానే తనని చూస్తూ నాకు ఆ వర్క్ డిస్టర్బ్ అవుతుండే మేడం.
ఆయన ఎందుకు చూస్తావు నువ్వు? నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా.
లైక్ నా ఎదురుంగా ఆపోజిట్‌లో ఉంటారు మేడం ఆఫీస్‌లో.
ఎదురుగా ఎదురు బెదురు కూర్చోబెడతారా మిమ్మల్ని?
ఎదురు ఉంటాం మ్యామ్. అలా. ఆఫీస్ క్యాబిన్స్‌లో ఉంటారు.
ఆయన్ని చూసే పని అనేది
కాదు మేడం. ఒకరోజు ఏదో డిప్రెషన్‌లో లైక్ ఫోన్ పడేయడం అలా చేశారు. అందుకని ఏమైందో అని చెప్పేసి బ్యాక్ సైడ్ ఎవరు లేరు మేడం.
అడిగావు.
తనకంటూ ఎవరు మాట్లాడరని చెప్పేసి వెళ్ళాను. వెళ్తే క్లారిటీగా చెప్పారు. ఇట్లా ఉంది సిట్యుయేషన్ ఇలా ఉంది అనంటే, సో, ఇంట్లో మా ఆవిడ ఇలా ఉంటారు అట్లా అని కోఆపరేట్ చేయట్లేరు అని చెప్తే నేను లైక్ ఆ!
నువ్వు కోఆపరేట్ చేసావా?
యాహ్! మేడం. కోఆపరేట్ అంటే లైక్ తనని అర్థం చేసుకోవడం మేడం.
ఫ్రెండ్షిప్‌గా సలహాలిచ్చావు.
ఫ్రెండ్‌షిప్‌గా ఒక బ్యాక్ సపోర్ట్‌గా.
మరి కడుపు ఎలా వచ్చింది?
లైక్
కోఆపరేట్ అంటే అని చెప్పేసి ఫ్రెండ్లీగా మాట్లాడాను అన్నావు కదా.
తర్వాత నేను తనతో మాట్లాడాక ఆఫ్టర్ లైక్ అనిపించి రిలేషన్‌లో ఉన్నాం మేడం.
అది తప్పని తెలియదమ్మా?
తప్పని తెలుసు మేడం. కానీ
పెళ్ళయిందని తెలుసు. వాళ్ళ ఆవిడకి ఏం చెయ్యాలో ఇలా మాట్లాడండి, ఏమైనా ప్రాబ్లమా అడిగి తెలుసుకోండి అని చెప్పేసి చెప్పాలి. కానీ ఓ మీ ఆవిడ సరిగా లేదా, సరే నా పక్కకు రా అని చెప్పేసి అన్నట్టుంది నువ్వు చెప్పేది. అలా చేయకు.
చాలా టైం పట్టింది మేడం.
ఎంత టైం పట్టింది?
టైం 1 ఇయర్ తర్వాతనే నేను రిలేషన్‌లో ఉన్నాను మేడం. మాది మొత్తం 2 ఇయర్స్ రిలేషన్‌షిప్. అందులో ఆమెకి
1 year friendship, 1 year relation. ఏం కర్మమ్మా నీకు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలున్న వ్యక్తితోటి అక్రమ సంబంధం
జాబ్ చేసుకుంటున్నావు.
కానీ నా లైఫ్‌లో నేను ఎలాంటి పర్సన్ కావాలో అనుకున్నానో అలా అనిపించారు మేడం నాకు.
పెట్టుకోవడానికి? వారిని!
అది.
పెళ్ళైన పర్సన్ కావాలి అనుకున్నావా?
మరి ఆ భార్య పిల్లల్ని ఏం చేద్దామని నీ ప్లాను?
పెళ్ళైన పర్సన్ కావాలనుకున్నావా?
పెళ్ళైన పర్సన్ అని కాదు మేడం. కానీ పర్సనల్‌గా ఎలా మంచివారా కాదా అని చూసే లవ్ చేశాను మేడం.
అది కదమ్మా, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా? అమ్మా నాన్న ఎక్కడుంటారు? నీకు పెళ్లి సంబంధాలు ఏం చూడట్లేదా?
ముంబైలో ఉంటారు. ముంబైలో ఉంటారు సార్.
ఏం మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పర్లేదా? అమ్మా నాన్న నిన్ను బాగానే చూసుకుంటారు కదా, వయసు ఉంది, నీట్గానే ఉన్నావు, సంబంధాలు ఏవో వస్తున్నాయా, చూస్తున్నారా?
బానే చూసుకుంటారు సార్. అవును సార్.
మరి ఎందుకు ఏంటి డెస్పరేషన్ ఏంటి? ఈ వ్యక్తి తప్ప నీకు ఎవరూ కనిపించలేదా జీవితంలో?
అంటే లైక్ అమ్మా, నాన్న నాకు సపోర్ట్ చేస్తున్నారు సార్.
ఓకే.
కానీ నేను నా ఓన్‌గా డిపెండ్ ఉండాలి అనుకున్నా కాబట్టి.
అవును, నువ్వు డిపెండ్ అంటే కనుక వేరే కాపురంలో ఇది కాదు కదా చేసేది.
అవును సార్.
నీ మటుకు నువ్వు డిపెండ్ అయ్యి నీ జీవితం నువ్వు చూసుకో, వాళ్ళ మీద డిపెండ్ అయ్యేది ఏంటి?
కానీ తన వైఫ్ సరింగా చూసుకోవట్లేదు అని చెప్పేసి.
ఏమని చెప్పాడు నీకు? ఏమని చెప్పాడు వాళ్ళ వైఫ్ గురించి?
అమ్మ, నీకు ఒక 6 months 7 months back వైఫ్ని కూడా పరిచయం చేశాడు.
అవును సార్.
నీకు నిజంగా వాళ్ళ కాపురం బాగు చేసేటటువంటి దాన్ని అయితే కనుక ఆ అమాయకురాలైనటువంటి అమ్మాయిని కూర్చోపెట్టి మీ ఆయన వచ్చి నాకు కంప్లైంట్స్ చెప్తున్నాడు నీ గురించి, నువ్వు బాగా చూసుకోవట్లేదంట, అలా వ్యవహరించా, అది అసలైనటువంటి కౌన్సిలింగ్ నిజంగా నువ్వు ఏదైనా పుణ్య కార్యక్రమం చేయాలి అనుకుంటే ఆ పిల్లలకి అమ్మ నాన్న దక్కించేటటువంటి ప్రయత్నం ఉంటే కనుక అలాంటి కార్యక్రమం చేయాలి. మొగుడు లాక్కుని వెళ్ళిపోవటం ఏంటమ్మా?
కాదు.
ఏంటి అంత అస్తవ్యస్తమైనటువంటి సమస్యలు ఏమున్నాయంట? ఏదో పార్న్ చూస్తున్నానంట.
తను సరిగ్గా తనని చూసుకోవట్లేదు.
అదేం గాడిదగుడ్డ, అదేం చెప్పలేదు ఇక్కడ. ఏదో వీడియోలు చూస్తుంది, ఆ వీడియోలు చూడటం నాకు నచ్చలేదు, నేను డైరెక్ట్గా మా ఆవిడని వెళ్ళి అడగలేకపోయాను కాబట్టి నీకు వచ్చి చెప్పాను అని అంటున్నాడు. అది మాకు ఇప్పుడు దాకా నువ్వు విన్నావు కదా. వీడియోలు చూస్తే తప్పేంటి? వీడియోలు చూసినంత మాత్రాన మొగుళ్ళని పట్టుకుని వెళ్ళిపోతారు ఆడవాళ్ళు?
లైక్ తను అర్థం చేసుకోలేదు. ఆఫీస్‌లో అట్లా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారని చెప్పేసి
ఆ కథ మాకు చెప్పలేదు, ఆ కథ ఏం చెప్పలేదు
ఆయనకి నువ్వు నచ్చుంటావు, ఏదో పెళ్ళ మీద కథలు చెప్పాడు, నీతో ఉన్నాడు అంతే.
అంతే. ఆ కథ నువ్వు
సింపుల్. ఆయన చెప్పేదాన్ని బట్టి అర్థమైపోతుంది.
మీ ఇద్దరి ప్లాన్ ఏంటమ్మా యాక్చువల్‌గా?
లేదు మేడం. మ్యారేజ్
అంటే ఆ భార్యను వదిలిచ్చేసి, పిల్లల్ని వదిలిచ్చేసి మీ ఇద్దరు పెళ్లి చేసుకుందామనా? కలిసుందామనా? లేకపోతే ఆ ఇద్దరిని ఉంచుకుంటానని అతనంటే నువ్వు యాక్సెప్ట్ చేసావా?
పెళ్లి అని ఏం కాదు. లేదు మేడం. పెళ్లి చేసుకోలేదు కానీ రిలేషన్‌లో ఉండి అబార్షన్ చేపిచ్చారు మేడం.
ఆయన చేయించాడు ఓకే. నీ ప్లాన్ ఏంటి అంటున్నా?
అంటే నేను లవ్ చేశాను కదా మేడం. ఇంకా అది అయిపోయింది మేడం అట్లా.
అంతేనా?
ఇప్పుడు పెళ్లి చేసుకోవా? పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకుంటా అంటే తనకి ఆల్రెడీ ఫ్యామిలీ ఉందని తెలుసు కదా మేడం.
ఇంకా అలాగే ఉండిపోతావా ఆయనతో పాటు?
అలానే ఉంచుకుంటాను అని చెప్పారు మేడం.
అదే అడుగుతున్నాడు.
ఆ! ఓకే. నువ్వు అదే యాక్సెప్టెన్సీ.
యాక్సెప్టెన్సీ అని కాదు మేడం. తన పిల్లల్ని కూడా నేను చాలా రోజులు చూసాను.
వేరే ఆప్షన్ లేదు కాబట్టి అతనంటే ఇష్టం కాబట్టి ఆయన ఏ ఆప్షన్ ఇచ్చినా నీకు నచ్చింది అంతేనా?
అలా అని కాదు మేడం.
చచ్చిపోతారు కదమ్మా మీ అమ్మ నాన్న.
తను మంచివాడు మేడం. ఆఫీస్‌లో ఎవరితో మాట్లాడడు.
అదేనమ్మా. అందుకనే అతనేమన్నాడంటే, నా భార్య పిల్లల్ని వదలను, నిన్ను పెళ్లి చేసుకోను గాని ఇలా జీవితకాలం ఉంచుకుంటాను అన్నాడు. దీనికి నువ్వు ఓకే అనుకున్నావు అంతేనా?
ఓకే అంటే తనని ప్రేమించాను కదా మేడం.
అదే
అదేనమ్మా. దానికి అదే
అయ్యో
ఓకేనా కాదా?
ఆన్సర్ చెప్పు. అవునా?
ఓకే అన్నట్టే కదా ఇంకా.
కాదా?
ఓకే అనుకున్నాను.
ఆ!
అంతే అంతే.
ఇదే అడుగుతున్నాం మేము.
ఈ ఒక్క సీన్ చూసి మీ అమ్మ నాన్న సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు
దీనికి ఇట్లా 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 ఏం తిప్పుతావు?
తప్పు కదమ్మా అది.
అంతే. ఈ ఒక్క సీన్ చూసి మీ అమ్మ నాన్న సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు.
ఏమని చెప్తావు? ఇంకోరితో ఉంచుకున్న దానిలో ఉంటానమ్మా నాన్న అని చెప్తావా ఫోన్ చేసి?
కానీ లవ్ చేశాను కదా మేడం.
ఏంటి లవ్ అమ్మా?
సిగ్గుందా నీకు అసలు? లవ్ చేశాను లవ్ చేశాను అంటున్నావు. ఎవడి పిల్లాన్ని తీసుకుపోతావు మొగుడిని నువ్వు అసలు? ఆ పక్కదాని పిల్ల మొగుడిని తీసుకుపోయి అట్లనే చేస్తావా?
నువ్వేం తక్కువనా?
నేనేం చేసినా తక్కువ?
ఇంట్లో పెట్టుకున్నప్పుడు నీకు తెలియదా?
అయినా నిన్ను నీకు ఇంట్లో పెట్టుకున్నప్పుడు నేను ఎలా చూసుకున్నాను?
నీ హస్బెండ్‌ని అడగాల్సింది నువ్వు. నీ హస్బెండ్‌ని అడగాల్సింది.
అవును, నేను ఎట్లా చూసుకున్నాను? నువ్వు నా హస్బెండ్ ద్వారా వచ్చావు కదా, అతనికి నేను అడుగుతాను కాదనట్లేదు. నువ్వు ఇంట్లో ఉండేటప్పుడు నేను ఎట్లా చూసుకున్నాను? నా సొంత చెల్లెలు లెక్కనే కదా చూసుకున్నాను.
నేను నీ పిల్లల్ని ఎలా చూసుకున్నాను నీకు తెలియదా?
నువ్వు ఎలా చూసుకున్నావు? నా మొగుడు కూడా అలానే చూసుకున్నావు కదా, నీ పక్కన పడుకుడు పెట్టుకున్నావు కదా.
నేను ప్రేమించాను.
వ్యాపారం చేస్తున్నావు నువ్వు అసలు? కాదు, నువ్వు వ్యాపారం చేస్తున్నావా?
నేను ప్రేమించాను కాబట్టి.
భార్య భర్తల మీద స్విచ్ పెట్టడానికి నువ్వు వచ్చినావా? అసలు నీకేం తక్కువని మా ఇద్దరి మధ్యలోకి వచ్చినా? మంచి చదువు ఉన్నావు, వయసు ఉన్నావు, బాగానే ఉన్నావు కదా.
మంచిగా మాట్లాడు. మంచిగా మాట్లాడు. మంచిగా మాట్లాడు.
ఏం చేస్తావేంటి?
మాటలు మాటలు జర మంచిగా మాట్లాడు.
ఏం చేస్తావు చెప్పు ఒకసారి. చేసినవే గుడిసెట్టు పనులు, మళ్ళీ ఇంక నీకు మంచిగా మర్యాద ఒకటే.
నేను ప్రేమించిన.
అవును, ఎవరిని ప్రేమించినావు? ఆల్రెడీ వాడికి పెళ్ళం ఉంది,
మొహం పగిలిపోద్ది వేరేవాళ్ళ మొగుడిని ప్రేమించాను అంటే.
అసలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళం ఉంది, అయినా వాడికి నువ్వు ఎలా ప్రేమిస్తావు అసలు?
నువ్వు నన్ను అనడం కాదు, ఫస్ట్ నీ మొగుడిని అడుగు.
మరి అతను అడిగినా నేను కాదనట్లేదు, వాడు తేవడమే కదా నువ్వు ఇంట్లోకి వచ్చి దూరినావు.
నీ మొగుడిని అడుగు.
సరే, నా మొగుడికైతే బుద్ధి లేదు, నా కొడుకైతే బుద్ధి లేదు, అతనికి బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది?
పక్కనే కూర్చున్నాడు కదా! నా ఎదురుంగా ఉన్నాడు. నాకు బుద్ధి లేదనుకో.
నీకెలా బుద్ధి లేదని అనుకోవాలి? నువ్వు మనిషివేనా అసలు? మనిషి తీరు మాట్లాడుతున్నావా?
అందుకోసం ఎట్లా తయారైనావు?
ఓయ్ ఓయ్ ఓయ్
ఓ
ఎందుకు అలా
కాస్త పదాలు.
ఓ ఓ
మాట్లాడతావు? ఏమైంది?
మేమున్నామమ్మా ఇక్కడ, మీరు బయట ఎట్లానే మాట్లాడు.
మళ్ళీ లవ్ చేసినా అంటుంది. అసలు ఏం మాట్లాడుతుంది మేడం ఆ అమ్మాయి? లవ్ ఎట్లా చేస్తది? పెళ్ళైనోడికి లవ్ చేస్తుందా?
లవ్ అంతే ఆవిడ చెప్తుంది.
లవ్ అయిపోతది. లవ్ చెయ్యరు.
అది లవ్వా వాళ్ళు కొవ్వా? దాని
చలివిడి మాటలు అంటారు దీన్నే.
లవ్ అయిపోద్ది అంటే మేడం సృష్టించు.
లవ్ అయిపోతది. లవ్ చెయ్యరు.
అయిపోయింది కదా, తీసుకున్నావు కదా, అట్లనే ఉంటది మరి.
అవును. అయిపోయింది. అయిపోయింది. నీ తెలివేమైంది అప్పుడు?
నా తెలివి ఏమైంది కాబట్టి నిన్ను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను.
నువ్వు ఎడ్డిదానివి కాబట్టి నన్ను చేసుకున్నావు.
ఇంట్లో పనులు మానేసి.
అందుకోసమే నేను ఎడ్డిదాన్ని కాబట్టి నేను ఇంట్లో కూర్చుంటే మీ ఇద్దరు బెడ్ మీద పడుకుంటున్నారు. అర్థమైందా?
నీ పిల్లల్ని చూసుకున్నప్పుడు నేను గుర్తు రాలేదా?
ఏ ఆపు బాపు, ఏ పిచ్చి మాటలన్నీ మాట్లాడకు. ఏ చక్కగా చదువుకున్నావు, జాబ్ చేస్తున్నావు, ఏంటి వితండవాదం ఇది?
కాదు మేడం.
ఎంత రివర్స్ గా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు? ఇచ్చే బాబోయ్, అదే కదా, ఆవిడ గట్టిగా లేదు, నీ చంప వాయించిన ఇంకేమనలేము ఇక్కడ నువ్వు మాట్లాడే మాటలకి.
ఏంటి ఆవిడతో ఫైట్ చేస్తావా ఏంటి లెగిసి? ఏ హక్కు ఉందని ఫైట్ చేస్తావు?
ఇచ్చే బాబోయ్, ఇంకా ఆవిడ కూర్చొని మాట్లాడుతుంది పద్ధతిగా. నిజం చెప్పాలంటే ఏం వాదిస్తున్నావు? ప్రేమించా నీ మొగుడిని నేను ప్రేమించా అంట, చెప్పు తీసి కొడతాడు ఎవడన్నా మాట అంటే. ప్రేమ అయిపోద్దంట, అయిపోద్ది. ఆగో ఈయన్ని తిట్టాలనిపిస్తుంది, మంచిగా కూర్చొని చూస్తున్నాడు ఇద్దరు. అబ్బా మా ఇద్దరు ఆవిడ చక్కగా మాడుకుంటున్నారు అన్నట్టు.
నవ్వడం కాదు, చెప్పులే ఏం చెప్తావో
నేను ఆ అమ్మాయిని కానీ పెళ్లి చేసుకుంటాను.
మరి. మా దారి మాకు చూపించి మేము పోతామేటో.
నువ్వు వెళ్ళిపో ఎక్కడన్నా, మాకు అవసరం లేదు.
నేను పోతాను, మీ మధ్యన కూడా ఉండను, నాకు అవసరం లేదు,
లేదు, తను కానీ కావాలా?
తెలిసినప్పుడే వెళ్ళిపోవాల్సింది.
మాట
ఇన్ని రోజులు ఎందుకున్నావు?
వెళ్ళిపోతాను. నీకు ఎలాగో సిగ్గులేదు కదా, నువ్వు బరి తెగించావు, నువ్వు అన్నిటికీ బరి తెగించావు.
తెలుసు కదా! నీకు తెలుసు.
అందుకోసమే తల్లిదండ్రులు కూడా నీ బుద్ధి ఆలోచనలు బుద్ధులు చూసి వదిలేశారు నీకు.
తెలిసే ఇంట్లో పెట్టుకున్నావు కదా! తెలిసే ఇంట్లో పెట్టుకున్నావు.
అందుకోసమే వదిలేశారు నీకు.
తెలిసే
నీకేమాత్రం సిగ్గు లజ్జ ఉంటే నువ్వు అన్ని ఆలోచించిన దానివైతే, ఒక ఆడపిల్లవైతే సరే ఈ అక్క ఇంత మంచిగా చూసుకుంటుంది కదా, వాళ్ళ కాపురాలు నేను చుచ్చి పెట్టను, వాడికి ఏదో నచ్చ చెప్ప. నిజంగా వాడంతా నీకు దూలే ఉండేటప్పుడు నచ్చ చెప్పాలి, వాడికి నచ్చ చెప్పాలి.
నేనేంటో నీకు కూడా తెలుసు కదా! నీ పిల్లల్ని చూసుకున్నప్పుడు నువ్వు కూడా చెప్పినావు కదా నీ మొగుడికి.
ఏం చూసుకున్న పిల్లలు, అందుకోసమే నా మొగుడిని పక్కన వేసుకున్నావా, నన్ను నా పిల్లల్ని చూసుకున్నాను అనేసి.
నేను పక్కనేసుకోలేదు, ప్రేమించిన.
మరి ఏం ప్రేమించినావు?
మంచిగానే చూసుకుంది కదా నిన్ను, అక్క లెక్క చూసుకుంది కదా నిన్ను కానీ.
ఏం ప్రేమించినావు? మళ్ళీ ప్రేమించినాను అంటే నువ్వు సిగ్గుందా నీకు అసలేనా? ఇంకొకసారి ప్రేమించినా నా మొగుడు అని అంటే పళ్ళు రాలుతాయి నీకు, అర్థమవుతుందా?
నీకు ప్రేమ లేనిదే నీ మొగుడు పైన అంతగానం కోపం తెప్పించుకుంటున్నావా? ప్రేమ ఉంది కాబట్టే కదా నాకు కూడా వచ్చింది ప్రేమ ఉంది.
ప్రేమ ఉంది కాబట్టి తెచ్చుకున్నా, అర్థమవుతుందా? నీలాంటి ప్రేమ అయితే నాది కాదు, అర్థమవుతుందా? ఒక రోజుకి బెడ్ మీద చేసింది, 4 రోజులు షికార్లు చేసింది, సినిమాలు షికార్లు చేసింది కాదు.
నీ మొగుడు అందం చూసి కాదు, నీ మొగుడు మనసు చూసి ప్రేమించిన నేను.
వాడు మనసు చూసి ప్రేమించినవో ఇంకేటి చూసి ప్రేమించవో ఎవడికి తెలుసు?
అది నీకే తెలవాలి.
నాకెందుకు తెలుస్తుంది? తిరిగింది నువ్వు కదా, తిరిగింది నువ్వు కాబట్టి నీకే తెలియాల.
ఎందుకంటే రిలేషన్ పెళ్ళయి మీకు 8 ఇయర్స్ అయితుంది కదా! మీకే తెలవాలి.
ఏ ఆపమ్మా.
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఏదో ఆడపిల్ల పాపం వేరే ఊరు నుంచి వచ్చింది, ఉద్యోగం కోసం సహాయం చేయడానికి మన ఇంట్లో ఉంటదని చెప్పేసి ఒక ఆడదానిగా నేను ఇంట్లో పెట్టుకున్న పాపానికి నువ్వు ఇలా చేస్తున్నావా? ఆల్రెడీ బయట ఇంట్లో వేరే ఆడవాళ్ళని పెళ్లిగా అమ్మాయిని పెట్టుకోవద్దని అంటూనే ఉన్నారు. రేపటి రోజు నిజంగా ఎవరికన్నా హెల్ప్ కావాలన్నా సరే హెల్ప్ చేసే పరిస్థితుల్లో లేకుండా అయిపోయింది పరిస్థితి బయట, మీలాంటి వాళ్ళ వల్లే.
వాళ్ళని చూసి
అందుకే హాస్టల్లో అవి ఇవన్నీ పట్టుకొని తిరుగుతున్నారు ఇళ్లలో, ఫ్యామిలీస్ లో ఉండకుండా ఎందుకులే రిస్క్ అని చెప్పేసి. మళ్ళీ దానికి ఇంకో వితండ వాదన ఒకటి.
మా సోని, ఇక్కడ few points.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.